కానీ ఏం చేస్తున్నారా?
Sugar cane juice.
Sugar cane juice.
Without sugar cane.
Sugar cane జ్యూస్ అంట.
బెల్లం వేసాను. తర్వాత ఇదేదో ఆకు, ఇదేమాకు?
మెంట్, పుదీనా.
పుదీనా, పుదీనా వేసా. తర్వాత లెమన్, వన్ లెమన్ వేసా.
షుగర్ కేన్ జ్యూస్ అంట ప్రిపేర్ చేస్తున్నాడు. కానీ
ఇప్పుడు
అక్కడేమో మటన్ కుక్ అవుతుంది.
ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక వాటర్ పట్టుకుంటున్నా.
ఏంటి వాటర్ పోస్తుంది. పుదీనా, బెల్లం, ఇంకా నిమ్మకాయ, ఒక నిమ్మకాయ అంతే కదా. అల్లం కూడా
కావాలంటే వాళ్ళు వేయరు, నేను వేస్తున్నా.
ఇక్కడ మటన్ కుక్ అవుతుంది. కానీ షుగర్ కేన్ జ్యూస్ చేస్తున్నాడు. ఇది రెడీ అయ్యేలోపు
మమ్మీ వేస్తున్నా. ఇప్పుడు మనం దీని మీద కదా చేసుకుంది కాబట్టి కొంచెం మళ్ళీ వాటర్లో ఇట్లా కడిగి కొంచెం వేయాలి.
అల్లం. ఎల్లో ఫ్లవర్స్ అన్నమాట. ఇది కాకరకాయ తీగ. ఇది కర్రగట్టాను, ఇందాకే కర్రబెట్టేసాను. దీనికి ఇట్లా పాకు ఇయ్యాలి. ఇదేమో తిప్పతీగ. రోజుకొక్కటి తింటే మంచిది తిప్పతీగ. అలాగే తిప్పతీగ కషాయం చేసుకోవచ్చు. 4-5 ఆకులు వేసుకొని తిప్పతీగ కషాయం చేయొచ్చు అనమాట. నేనైతే రోజుకొకటి తింటాను. ఒక్కో రోజు స్కిప్ చేసేస్తాను. 2 రోజులకి 4 రోజులకి గుర్తున్నప్పుడల్లా తినేస్తాను అనమాట తిప్పతీగ ఒక ఆకు. ఇదేమో ఎర్రజాజులు చెట్టు. ఇక్కడ ఒకటి సీడ్ పడినట్టుంది కాకరకాయ. ఇది చూడండి, ఇది కాకరకాయ తీగ. ఇదేమో తులసి. మేము పూజించుకునే తులసి ఉంది కదా, దాని నుంచి వచ్చిన కంకులన్నీ ఇందులో వేసాను. ఇది ఖాళీగా ఉంటే ఇవి కొన్ని వచ్చాయి, సీడ్స్ వేసాను, ఇంకా రాలేదు ఇందులో మొలకలు. అలాగే ఇందులో మెంతులు వేసాను, కొన్ని వచ్చాయి, ఇంకా కొన్ని రాలేదనమాట.
మమ్మీ అమ్మా ఎలా ఉందో ఫస్ట్ టేస్ట్ చేయి ఒకసారి.
టేస్ట్ చేసి.
రెడీ అయిపోయింది షుగర్ కేన్ జ్యూస్. షుగర్ కేన్ లేకుండా షుగర్ కేన్ జ్యూస్ అంతేనా? బాగుంది, టేస్ట్ చూస్తా. ఈ కంకుల్ని ఇలా చల్లేసామనుకుంటే ఇందులో ఉన్న సీడ్స్ అన్ని ఇలా నలిపేసేస్తే చక్కగా తులసి మనకి సపరేట్ కుండీలో వస్తే మనకి జలుబు చేసినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు మనకి అన్నిటికీ చక్కగా చక్కగా కషాయం తాగొచ్చు. అలాగే దీన్ని పెట్టి తినేయచ్చు. కొంచెం ఇలా కట్ చేసుకొని చక్కగా ఇలా కట్ చేసుకొని ఇలా నమిలేయచ్చు. చాలా మంచిదన్నమాట అన్నిటికీ. కాబట్టి నేను సపరేట్ కుండీలోనే ఇలా వేస్తా, పూజ చేయటానికి సపరేట్గా. అలాగే ఇలా సపరేట్గా తులసి ఆకుల్ని మనం పెంచుకుంటే చాలా మంచిది. ఆ స్మెల్ చూస్తేనే మంచిది అనమాట అసలు తులసి.
కర్రీ కూడా రెడీ అయిపోయింది, ఇది బంద్ చేసేస్తున్నా.
క్లౌడీ క్లౌడీగా ఉంది, వర్షం పడేలాగుందనమాట. కానీ ఒక్కోసారి బాగా మబ్బులు పట్టినప్పుడు వర్షం తేలిపోతుంది గాలి, ఒక్కోసారి వర్షం పడుతుంది అప్పటికప్పుడే. కాబట్టి మనం ఏం చెప్పలేమన్నమాట. కానీ వెదర్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది వెదరు. ఇది నేను షూట్ చేసింది సండే రోజు. ఈరోజు సండే అయితే నేను ఇంకెప్పుడు అప్లోడ్ చేస్తానో తెలీదు, మండేనా ఎప్పుడు అవుతుందో తెలీదు. ఈ 2 రోజుల్లో అప్లోడ్ చేస్తాను. కానీ గేమ్ ఆడుతున్నాడు, ఫోన్ చూస్తూ ఒకేపు టీవీ చూస్తూ గేమ్ ఆడుతున్నాడు అనమాట. ఇక రేపటి నుంచి స్కూల్స్ ఉన్నాయి, మండే నుంచి. వీళ్ళకి ఏంటంటే 10th నుంచే ఉన్నాయి అన్నమాట, అందరికీ 12th నుంచి కదా.